ఆ బాబ్జీని మా సార్ వెంటాడి మరీ పట్టుకున్నారు. ఇప్పుడు వాడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. రేపు తెల్లారేసరికి మేడం చావుకి ఎవరు కారణమో తెలిసిపోతుంది అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే మనోహరిలో భయం మొదలవుతుంది. అమ్మో, ఇప్పుడు కనుక పోలీసులు ఆ బాబ్జీకి కోటింగ్ ఇస్తే ఆ కోటింగ్కి బాబ్జీ నా పేరు చెప్పేస్తాడు. అప్పుడు అమర్ నన్ను ఏం చేస్తాడో ఏంటో. నో, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు, బాబ్జీ నా పేరు బయట పెట్టకూడదు అని చెప్పి మనోహరి భయపడిపోతూ ఉంటుంది. మరోపక్క బాగి అమర్ వైపు చూస్తూ ఇక అలా చాటుగా ఉండి అమర్కి దిష్టి తీస్తూ, మా ఆయన బంగారం, మీ కెపాసిటీ గురించి నాకు తెలుసు కదండి, మీరు ఏదైనా మిషన్ చేపట్టారంటే ఖచ్చితంగా అది సక్సెస్ అయ్యే తీరుతుంది. ఇప్పుడు ఆరు ఒక్క చావుకి కారణమైంది ఆ మనోహరి అన్న విషయం మీకు తెలియాలి. అప్పుడు తనని మెడ పట్టుకుని బయట గెంటేసి తనకి తగిన శిక్ష పడేలాగా చేస్తారు. అప్పుడు ఇక మన మధ్య ఎవరు కూడా అడ్డురారు అని చెప్పి సంతోషంగా మనం కొత్త జీవితాన్ని మొదలు పెట్టొచ్చు అంటూ బాగి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు కాసేపట్లో ఆయన నా దగ్గరికి వస్తారు, నాకు సారీ చెప్తారు అని చెప్పి బాగి ఎంతగానో ఊహించుకుంటూ ఉంటుంది. ఇక అమర్ మాత్రం అనామికతో, అనామిక పిల్లలు పడుకున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి బాగా అలసిపోయి వచ్చారు సార్, అందుకే ఈరోజు తినేసి ఎర్లీగా పడుకున్నారు అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. సరే, వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దులే, అలాగే పడుకోనివ్వు, రేపు ఉదయం కూడా వాళ్ళని లేపాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ఎప్పుడు నచ్చితే అప్పుడే లేవనివ్వండి అని చెప్పి అమర్ రేపు ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేవు అని చెప్పి అంటూ ఉంటే ఓకే సార్ అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ నా గురించి అడుగుతారు అని చెప్పి బాగి ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటే అప్పుడు అమర్, అనామిక నువ్వు డిన్నర్ చేసావా అని చెప్పి అడుగుతుంటే ఇంకా లేదు సార్ అని చెప్పి అనామిక అంటుంది. నువ్వు కూడా డిన్నర్ చేసి పిల్లల దగ్గర పడుకో అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి అంటూ ఉంటుంది. నెక్స్ట్ నా గురించే అడుగుతారు అని బాగి అనుకుంటూ ఉంటే మనోహరి ఎక్కడా అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన మనోహరి నేను ఇక్కడున్నాను అమర్ అని చెప్పి అంటూ ఉంటే నువ్వు డిన్నర్ చేయలేదా మనోహరి అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. లేదమర్, నువ్వు వచ్చిన తర్వాత చేద్దాం అనుకున్నానని చెప్పి మనోహరి అంటూ ఉంటే నువ్వు తినేసే మనోహరి, నాకు ఆకలిగా లేదు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత మనోహరి, అమర్ ఇక్కడికి దగ్గరలో నా ఫ్రెండ్ ఒకరు ఉన్నారు, నేను తన దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాను, వెళ్ళొచ్చా అని చెప్పి అంటూ ఉంటే ఈ టైం వరకు ఎందుకు ఎదురు చూసావు మనోహరి, ఎర్లీగా వెళ్ళిపోవాల్సింది కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. రాతోడిని డ్రాప్ చేయమంటావా అని చెప్పి అమర్ అంటూ ఉంటే వద్దు అమర్, నేను ఇంతకుముందు చాలాసార్లు కొడైకెనాల్కి వచ్చాను కదా, నాకు రూట్స్ ఏమీ కొత్త కాదులే, నేను వెళ్తానని చెప్పి మనోహరి ఇక హడావిడిగా బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో అమర్ అసలు మనోహరి ఎప్పుడు ఏం చేస్తుందో ఏమీ తెలియడం లేదు. అసలు ఇప్పుడు మనోహరికి బయటకు వెళ్ళాల్సిన అవసరం ఏంటి, ఏం చేయాలనుకుంటుందని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత అమర్ రాథోడ్తో, రాథోడ్ నువ్వు కూడా ఎర్లీగా తినేసి పడుకో, రేపు ఉదయాన్నే మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి రావచ్చు అని చెప్పి అంటూ ఉంటే ఓకే సార్ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. తర్వాత ఒంటరిగా బెడ్రూమ్లో ఉన్న బాగి దగ్గరికి అమర్ వస్తాడు. ఈయన అందరి గురించి అడుగుతున్నారు, నా గురించి తప్ప. అందరినీ డిన్నర్ చేసావా, డిన్నర్ చేసి ఎర్లీగా పడుకో అని చెప్తున్నారు, కానీ నాకు మాత్రం ఏమీ చెప్పడం లేదు, నన్ను ఏమీ అడగడం లేదు. అసలు ఆ మనిషి ఏమనుకుంటున్నాడు, నేను మనిషిని అనుకుంటున్నాడా, ఒక బండరాయి అనుకుంటున్నాడా అని చెప్పి బాగి అమర్ని ఎంతగానో తిట్టుకుంటూ ఉంటుంది. అమర్ బాగి భోజనం చేసావా అని చెప్పి అడుగుతూ ఉంటే బాగి మాత్రం మూతి ముడుచుకొని బెడ్రూమ్లో నుండి లాన్లోకి వస్తుంది. అసలు ఈ మనిషి మారతాడనుకోవడం నా బుద్ధి తక్కువ, ఈయన ఈ జన్మకి మారరు అని చెప్పి ఈయన మీద ఆశలు పెట్టుకోవడం నాదే తప్పైపోయిందని చెప్పి బాగి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అమర్ అక్కడికి వస్తాడు. ఏంటి బాగి భోజనం చేసావా అని అడుగుతూ ఉంటే సమాధానం చెప్పకుండా ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అసలు మీరు నన్ను ఎప్పుడు సరిగ్గా అర్థం చేసుకున్నారని ఇప్పుడు అర్థం చేసుకోవడానికి మీరు రాకుండా నేను ఎప్పుడైనా డిన్నర్ చేశానా? ఎంత లేటుగా మీరు ఆఫీస్ నుండి వచ్చినా కూడా మీకోసం ఎదురు చూసి మీతో కలిసి భోజనం చేసేదాన్ని. అటువంటిది ఈరోజు మీకంటే ముందుగా భోజనం చేస్తానని అలా ఎలా అనుకున్నారు? అయినా ప్రతిసారి కూడా మీకు నేను ఒక ఆట బొమ్మలాగా కనిపిస్తున్నాను కదా. ఆరోగ్యం చంపిన వాళ్ళను పట్టుకోవడానికే నిన్ను బయటకు తీసుకువెళ్తున్నాననే మాట ముందుగానే చెప్తే నేను సంతోషంగా బయటకు వచ్చేదాన్ని కదా. అంతేకాని ఆ విషయాన్ని నా దగ్గర దాచిపెట్టి మరీ ఆ బాబ్జీని పట్టుకోవడానికి ప్లాన్ చేయడం ఏంటి అని చెప్పి నన్ను పిచ్చిదాన్ని చేశారు కదా అంటూ బాగి నిలదీస్తూ ఉంటే అప్పుడు అమర్, సారీ బాగి, నీకు ముందుగానే చెప్తే నువ్వు టెన్షన్ పడతావని చెప్పి ఈ విషయాన్ని నీ దగ్గర దాచిపెట్టాను. కానీ ఈరోజు ఒక విధంగా వాణ్ణి మేము పట్టుకోగలిగామంటే అది నీ వల్లే, I'm really sorry అని చెప్పి అమర్ బాగి చేతులను పట్టుకొని సారీ చెప్తూ ఉంటే నాకేం అవసరం లేదు అని చెప్పి బాగి మూత ముడుచుకొని అలా నిలబడి ఉంటుంది. నీ అలకను ఎలా పోగొట్టాలో నాకు బాగా తెలుసు అని చెప్పి అమర్, నీ కోసం నేను ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను అని చెప్పి తను తీసుకొచ్చిన పట్టీలను బాగీకి చూపిస్తూ ఉంటాడు. ఇక దాంతో బాగి ఆ పట్టీలను చూడగానే ఇవి నా కోసమేనా అని చెప్పి సంతోషంగా తీసుకోబోతూ ఉంటే అప్పుడు అమర్, నేనే పెడతానంటూ మోకాళ్ళ మీద కూర్చొని బాగీ కాళ్ళను తన మోకాళ్ళ మీద పెట్టుకొని తనే స్వయంగా బాగీకి పట్టీలు పెట్టి, పట్టీలు పెట్టిన తర్వాత బాగీ కాళ్ళను ముద్దాడుతూ బాగీ కాళ్ళను తన గుండెల మీద పెట్టుకొని, బాగీ ఇన్ని రోజులు నీతో ఒక విషయం చెప్పాలని అనుకున్నాను, కానీ ఎప్పుడైతే ఆరుని చంపిన వాళ్ళు దొరుకుతారో వాళ్ళని నేను పట్టుకుంటానో ఆ తర్వాతే నీకు ఆ విషయం చెప్పాలని ఇన్ని రోజుల పాటు నేను ఎదురు చూస్తాను. ఇప్పుడు ఎలాగో ఆ బాబ్జీ గాడు అరెస్ట్ అయ్యాడు. రేపు ఉదయం వరకు ఆరు చావుకి కారణమైన వాళ్ళు ఎవరో తెలిసిపోతుంది. అందుకే ఇప్పుడు నా మనసులో ఉన్న మాటని చెప్పాలనుకుంటున్నాను. I love you Baaghi, నీ స్థానం నా గుండెల్లో అని చెప్పి అమర్ అలా బాగీకి I love you అంటూ ప్రపోజ్ చేయడంతో బాగీ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అలా ఇది కల నిజమా అనుకొని ఒక్కసారి నన్ను గిల్లండి అంటూ అమర్ని గిల్లమని అడగడంతో అమర్ గట్టిగా గిల్లడంతో ఇక బాగీ ఒక్కసారిగా కేకలు వేస్తూ ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతూ అమర్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అంటే నిజంగానే మీరు నాకు I love you చెప్పారనమాట. ఈ రోజు కోసం నేను ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను. ఈ క్షణం చచ్చిపోయినా పర్వాలేదనిపిస్తుంది అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు అమర్ తన చేతిని బాగి నోటికి అడ్డంగా పెట్టి, దయచేసి ఇంకెప్పుడు కూడా ఆ మాట అనకు బాగి. ఆరు దూరమైన తర్వాత మేమందరం కూడా చీకట్లో ఉంటే నువ్వు మా జీవితంలోకి వచ్చి వెలుగును నింపావు. అసలు ఆరు తర్వాత అంతలా నేను ఎవరిని ప్రేమించలేనేమో అనుకున్నాను. కానీ నువ్వు ఎంతో ఓపికగా నేను ఎన్ని పనిష్మెంట్స్ ఇచ్చినా కూడా అవన్నీ కూడా మౌనంగా భరిస్తూ, పిల్లల అల్లరిని కూడా భరిస్తూ, వాళ్ళ కన్న తల్లిని మైమర్పించేలాగా వాళ్ళని ఎంతో ప్రేమగా చూసుకుంటూ, అమ్మా నాన్నల్ని చూసుకుంటూ నా మనసుని గెలుచుకున్నావు. ఎన్నో రోజులుగా నీకు I love you చెప్పాలని ఉన్నా కూడా ఆరుని చంపిన వాళ్ళను పట్టుకున్న తర్వాత నీతో ఈ విషయం చెప్పాలని ఇన్ని రోజులుగా నేను ఎదురు చూశాను. ఇప్పుడిక ఆరు విషయంలో నాకు ఎటువంటి గిల్ట్ లేదు. ఆరుని చంపిన వాళ్లకు సరైన శిక్ష పడేలాగా చేసి తన ఆత్మకు శాంతి కలిగేలాగా చేస్తే తనకి నేను న్యాయం చేసిన వాడిని అవుతాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ, ఈరోజు నేను ఎంత ఆనందంగా ఉన్నానో చెప్పలేను. ఈరోజు ఎప్పుడోకప్పుడు వస్తుందని అనుకున్నాను, కానీ ఇంత త్వరగా వస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి బాగి కూడా అమర్కి ముద్దులు పెడుతూ ఉంటుంది. తర్వాత అమర్ బాగి కళ్ళు మూసి నీకొక సర్ప్రైజ్ అని చెప్పి బెడ్రూమ్లోకి తీసుకుని వస్తాడు. ఇక అలా ఫస్ట్ నైట్ రూమ్ లాగా డెకరేషన్ చేసి ఉన్న గదిలోకి బాగిని తీసుకుని వస్తాడు. తర్వాత బాగి చేతికి ఒక చీరను ఇస్తూ, వెళ్ళి ఈ చీరను కట్టుకొనిరా, ఈ రోజు నుండి మనం కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నాం అని చెప్పి అమర్ బాగీకి చెప్పడంతో, ఇక బయట నేను వెయిట్ చేస్తూ ఉంటాను, నువ్వు ఈ శారీ కట్టుకొని రా అని చెప్పి అమర్ చెప్పడంతో బాగి అమర్ తీసుకొచ్చిన శారీని కట్టుకొని ఎంతో అందంగా రెడీ అవుతూ ఉంటుంది. ఇక తర్వాత అమర్ తను తీసుకొచ్చిన మల్లె పువ్వులను బాగి తలలో పెడుతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరి ప్రేమను చూసిన ఆరు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఇక ఎంతగానో ఎమోషనల్ అవుతూ, దేవుడా, ఇన్ని రోజులు నేను కోరుకుంది ఇదే కదా, మా ఆయనలో ఈ మార్పు వస్తుందో రాదోనని నేను చాలా భయపడ్డాను. నా తర్వాత మళ్ళీ నా అంతలా ఆయన ఎవరినైనా ప్రేమిస్తారో లేదో అనుకున్నాను. కానీ మొత్తానికి నువ్వు ఆయన మనసు మార్చావు, నా అంత ప్రేమగా బాగిని చూసుకునేలాగా చేశావు. నాకు ఇది చాలు స్వామి, ఇక నా కుటుంబం గురించి నాకు ఏ లోటు లేదు. ఆ మనోహరికి కూడా శిక్ష పడితే అప్పుడు ఇక నేను ఈ లోకం విడిచి ఆనందంగా వెళ్ళిపోతానని చెప్పి ఆరు అనుకుంటూ ఉంటుంది. ఇక అలా అమర్ బాగిలా ఫస్ట్ నైట్ అయితే జరిగిపోతుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే అమర్ రాథోడ్ ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వస్తూ ఉంటారు. ఇక అక్కడున్న ఇన్స్పెక్టర్ రాత్రంతా కూడా బాబ్జీకి కోటింగ్ ఇవ్వడంతో బాబ్జీ ఆ దెబ్బలకు తట్టుకోలేక నిజం చెప్పేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అమర్ కూడా అక్కడికి వచ్చి, రేయ్, నేను రాత్రంతా కూడా ఓపిక పట్టాను, ఇప్పుడు నువ్వు నిజం చెప్పకపోతే ఖచ్చితంగా షూట్ చేస్తానని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాబ్జీ ఆరు చావు కారణం మనోహరి అన్న నిజాన్ని అమర్ ముందు బయట పెట్టేస్తాడు.